సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
Ready. One, two, three, four, five, six, seven, eight. Now the second exercise. Follow me. One, two, three, four, five, six. Now the third last one. Come on. One, two, three, four, five, six, seven, eight, nine. Ah, this is not counted.
ఆ ఇది లేదు, ఇది లేదు.
This is not counted. Sorry, sorry.
మేమంతా కిందుంటే పైకొచ్చి ఏం ఆలోచిస్తున్నారు?
మీ గురించి ఆలోచిస్తున్నాను, మిమ్మల్ని ఎలా పైకి తీసుకురావాలా అని.
ముందు నువ్వు ఈ పాలు తాగు.
బాధపడకండి,
వద్దు,
ఏమైంది బంగారం?
మీకింతవరకు ఏమీ చేయలేకపోయానని చాలా ఫీల్ అవుతున్నాను.
ఫీల్ అవ్వకండి.
అలా అని కాదు, ఒక మంచి సినిమా చేయాలంటే కనీసం ఓ మంచి డైరెక్టర్ కావాలి.
అవును,
ఆ డైరెక్టర్ దగ్గరికి వెళ్దామంటే ఓ మంచి కారు లేదు, ఎప్పుడూ క్యాబ్లో వెళ్లాల్సి వస్తుంది. అసలు ఏంటి పరిస్థితి అని ఆలోచిస్తున్నాను.
కారే కదా, కొనేద్దాం.
రేపే కొనేద్దాం,
Okay done.
అవునా?
మనమే తిరుగుతాం కదా.
ఒక మంచి డైరెక్టర్తో భారీ బడ్జెట్ తోటి సూపర్ సినిమా తీసి బ్రహ్మాండమైన ఇంద్రభవనం లాంటి ఒక బిల్డింగ్ కొనేసి అందులో మనం ఉండిపోతామే.
నా
నా
అవును కదా?
బంగారు కొండ.
పిచ్చి కన్నా.
అమ్మని. అరే పవన్, మన రామ్ గారు డైరెక్షన్ చేస్తున్నట్రా, చూసినా?
ఏ రామ్ గడ్రా?
అరే మన పాత ఆఫీసులో ఆఫీస్ బాయ్ ఉన్నాడు కదా, చివరికి ఆడు కూడా డైరెక్షన్ చేస్తాడు.
ఆడు కూడా అంటావేంట్రా? వాడు టాలెంట్కి ఎవడో కనెక్ట్ అయ్యాడు, డైరెక్టర్ అయ్యాడు.
నాకు విషయం అర్థమైంది, మనం నూతిలో కప్పల్లా మన సర్కిల్లోనే మనం ప్రయత్నిస్తున్నాం. మనకు కూడా డైరెక్షన్ ఛాన్స్ రావాలి అంటే మనం కూడా బయట సర్కిల్లో ప్రయత్నించాలి.
ఎయిట్ సెవెన్ ఆగు.
రా బాబు రా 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 రా, నీ గురించి అనుకుంటాను.
ఎందుకో?
అరే మా సార్ ఒక ఆయన డైరెక్ట్ అయినరు, మమ్మల్ని ఎట్లా పెట్టుకోడు కాబట్టి నువ్వు వెళ్తానని చెప్పి నెంబర్ ఇస్తాం.
సరే కానీ.
దరిద్రుడా, ఇప్పుడే కదరా వాడు వీడు అన్నావు, ఇప్పుడు గౌరవం ఎలా వచ్చిందిరా?
అరే వాడు ఇప్పుడు డైరెక్టర్ అయిండు, గౌరవిస్తున్నాం. ఇవన్నీ ఫీల్డ్లో కామన్ రా భాయ్.
కాబోయే డైరెక్టర్కి ఇవ్వని గౌరవం ఆడికెలా ఇస్తున్నావురా?
అరే నువ్వు కూడా డైరెక్టర్ రా భాయ్, నీకు కూడా ఇస్తాం.
అంటే నీ ఉద్దేశంలో నేను?
అరే ఎన్నిసార్లు సతాయిస్తావురా?
రే ఇదంతా కాదురా, ముందు మనం సెటిల్ అవ్వాలంటే మనల్ని ఎవడో ఒకడు నమ్మాలి. వాడి దగ్గర బాగా డబ్బు ఉండాలి. వాడి వల్ల మన జాతకమైనా మారిపోవాలి, లేదా మన వల్ల వాడి జాతకమైనా మారిపోవాలి. దొరుకుతాడురా, ఎవడో ఒకడు దొరుకుతాడు.
బ్యూటిఫుల్, చాలా బాగున్నావు. నీకు విషయం తెలుసా? మనీ she లేకపోతే మనిషే లేడు. నిజం, అక్షరాల.
ధనం మూలం ఇదం జగత్. దీని మీదే ఆధారపడి ఉంది యావత్తు. ఎప్పుడు ఎక్కడ ఉంటుందో, ఎప్పుడు ఎవడికి దక్కుతుందో, ఎవడికి దూరం అవుతుందో, ఎవడికి దగ్గరవుతుందో అంతా దీని దయ. <laughs> ఇదంతా పైవాడి దయ, పరమేశుడిదేనయ్యా, పరమేశుడి దయా. శివోహం. శివోహం శివోహం.
ఇవాళ ఎట్లయినా ఎరగదీస్తా. వచ్చింది. హలో హలో, నేను నేనే, నువ్వు నువ్వేనా?
హలో, మీరేనా? నేను నేనే, మీరు మీరేనా?
యా యా నీ పేరు?
యా ఏంటి? నా పేరు అనసూయ.
అనసూయ.
ఎక్కడున్నారు?
నువ్వేడున్నావమ్మా?
నేను ఇక్కడే ఉన్నాను, మీరెక్కడున్నారు?
నువ్వు ఎక్కడున్నావన్నావు, నేను అక్కడే ఉన్నా. మరి నువ్వు?
అక్కడెవడో చాన్నాళ్ళ బట్టి ముఖం వాసిపోయినట్టు ఒకడున్నాడు, వాడు తప్ప నువ్వు కనబడట్లేదేంటి?
ఇక్కడ మోవాసనుడా? ఈడ నేను తప్ప ఎవడు లేడు కదా.
<laughs> అది మీరేనన్నమాట.
నేను నేనే, నువ్వెక్కడా?
అబ్బా ఇటు చూడండి,
ఏటమ్మా?
ఎడం చేతి పక్క. రండి.
మల్లె పూలు
ఏంటలా చూస్తున్నారు?
వెనక ముందు చూస్తుంటే
అది సరే గాని ముందు విషయం చెప్పండి.
మావాడిని క్యారెక్టర్ గురించి చెప్పుంటాడుగా.
క్యారెట్ బీట్రూట్లు అవన్నీ ఎందుకులే గాని పేమెంట్ ప్లేస్ చెప్పండి.
పేమెంటే కదా. క్యాష్ లేదు, పేటిఎం ఉందా నీ దాంట్లోకి ట్రాన్స్ఫర్ కొడతా?
లేదు,
అబ్బా, పోనీ అకౌంట్ నెంబర్ ఉంటే చెప్తావా? నీ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తా.
అవేమీ లేవు గాని మాదంతా డైరెక్ట్ డీలింగ్సే. పీపీ
పీపీయా? అంత మాట అనేసినవిందే.
నీకెలాగర్థమైందో గాని పీపీ అంటే పైసలుంటేనే పని అవుతుందని.
ఇదిగో
ఇలాగా అందాక నిమ్మకాయ పిసుక్కో. నువ్వు పదా.
వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది అనసూయ, నిమ్మకాయలోడనకాల వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది నా అనసూయ, నిమ్మకాయలోడనకాల వెళ్ళిపోతుంది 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 అనసూయ, నిమ్మకాయలోడనకాల వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది
బాయ్.
రే
వెళ్ళిపోతుంది అనసూయ, నిమ్మకాయలోడనకాల వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది. మటన్ మల్లె పూలతోటి, ఏయ్ మటన్ మల్లె పూలతోటి మా పటేళ్లకు ఇంటికొస్తే చల్
నాన్న సూర్య.
పోతుంది వెళ్ళిపోతుంది.
దాని వెనకమాల పడి పోలేకపోయావా యాబ్రాసిన ఎలా? అయినా నువ్వు వెరిమొహం వేసుకుని అలా చూస్తావేంట్రా?
దారిలో ఎవడో తగిలితే వేసొచ్చినట్టున్నాడు యాదవ.
ఎలా పాలా లేకుండా ఏలపాట ఏంట్రా?
మీకు గట్ల అనిపించిందా? వేలం పాట పాడటానికి సంత లేదు, చీటీ పాట పాడటానికి కట్టలేదు, సోలో పాట పాడటానికి పెట్టలేదురా.
సోలో ఎందుకు, ఆ శంకరన్న దగ్గర ఉందిగా జాంపకోడి, దాంతో డ్యూయట్ పెట్టుకో.
మనకున్నది ఆ శంకరన్న ఒకటే, అక్కడ కూడా గోకావనుకో ఉన్నది కూడా ఊడిపోద్ది.
అదేం లేదురా, శంకరన్న మనం, మనం శంకరన్న, ఏదైనా చేంజ్ కావాలి.
చేంజ్, ఇదిగో చేంజ్
ఈ చేంజ్ కాదురా బాకో.
చూసుకోరా. ఖోఖో
ఎవడీడు?
ఆర్కే అని పెద్ద తోపంట, వాడికి సినిమా తీసినంటే మహా ఊపంట.
అయితే మనకేంటంట?
అర్థమయ్యేలా చెప్పరా.
అరే వాడికి మస్తు వీక్నెస్లు ఉన్నాయంట, అందులో ఒక వీక్నెస్ పట్టుకున్నాం అనుకో ఓ పని అయిపోతుంది, వీడు డైరెక్ట్ అయిపోతాడు.
రోజు మీరు సిద్ధం అవడం, మేము సిద్ధం అవడం, శృంగారం సింగారం తప్ప సినిమా స్టార్ట్ చేసేది ఎప్పుడో.
ఓసి నా పిచ్చి గోపికిల్లారా, మన దగ్గరకు వచ్చే ప్రతి ఓడు మనల్నే మింగలని చూస్తున్నాడు, కానీ మింగలేకపోతున్నాడు. ఇంకేముంది, ఇవాళ కొత్త రైటర్ వస్తున్నాడు కదా, ఇక చూడండి మీ మేకప్కి నా పికప్కి గ్యాపే ఉండదు.
ఆహా, ఇన్నాళ్ళు మిమ్మల్ని నమ్ముకొని మా దగ్గర ఉన్నాయన్నీ అమ్ముకొని మేమంతా ఇక్కడే ఉన్నాం. మాతో పాటు వెనకాల వచ్చిన వాళ్ళందరూ అనుష్కతోనూ రకుల్ ప్రీత్ సింగ్ తోనూ ఫోటోలు దిగి మాకు పంపిస్తుంటే తలెత్తుకోలేకపోతున్నాం.
నీలోనే ఒక రకుల్ ఉంది, నీలోనే ఒక అనుష్క ఉంది, నీలోనే ఒక తమన్ ఉంది. ఇవాళ వస్తున్నాడుగా డైరెక్టర్, అబ్బా అబ్బా ఇక ఆడు చూసుకుంటాడులే, కొంచెం ఓపిక పట్టిందే.
అబ్బో అది చూద్దాం.
అబ్బో మెల్లిగానే మెల్లిగా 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 చపాతీ పిండి పిసికిన పిసికేస్తున్నారు బాబు, మెల్లిగా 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 మెల్లిగా. అబ్బా
ఏంట్రా వీడు ఇంకా రాలేదు? టైం చూస్తే పది అవుతుంది. వీడికి టైం సెన్స్ లేకుండా పోతుంది. ఇలా అయితే ఎలా రా?
అరే వస్తాడులేరా పది నిమిషాల్లో, గుడికి వెళ్తానని చెప్పిండు, ఎందుకు కంగారు పడుతున్నావు?
బృందావనమిది అందరిది, గోవిందుడు అందరి వాడేలే.
బృందావనమిది అందరిది, గోవిందుడు అందరి వాడేలే.
ఎందుకే రాధా ఈ సునసూయలు, అందరి అందము ఆనందములే.
ఎందుకే రాధా ఈ సునసూయలు, అందరి అందము ఆనందములే.
అయిపోయింది. ఇక సినిమా మొదలు పెడతాం. ఆగదిక.
నీ ఓపిక.
ఆ ఓపిక అదే, నీ సిన్సియారిటీ స్వీట్ పెట్టా.
దానికే నా స్వీటు నాకు పెట్ట.
అందరికి పెడతా. డైరెక్టర్ వస్తున్నాడు కదా.
అయితే మిమ్మల్ని వదిలేసి
ఆ డైరెక్టర్ అసలే సినిమా ఫీల్డ్ కొత్త, మీ దెబ్బ చచ్చుకుంటాడు.
రేయ్, ఇప్పుడు టైం ఎంత అయిందో చూసావా?
ఏంట్రా అలా అంటావు? ఐదు నిమిషాలు ముందే వచ్చా చూసుకో.
మరి జానకిని ఎందుకు తీసుకొచ్చావురా?
ఏ ఇలా వెళ్తున్నా అంటే తను వస్తుంది, తీసుకొచ్చా.
ఏం పవన్, నేను రాకూడదా? ఏదైనా ఎక్కడికైనా మనందరం కలిసి వెళ్తున్నాం కదా అని వచ్చాను. నేను అవసరం లేదనుకుంటే మీరు వెళ్ళండి.
అది కాదు జానకి, ఈ ఆఫీస్ గురించి చాలా విన్నాను, నువ్వెందుకా అని.
అందుకే తనకంతా చెప్పే తీసుకొచ్చా. అతను అడిగితే స్క్రీన్ ప్లే రైటర్ అని చెప్దాం, ఎక్కువ నసపెట్టడు. ఇంకేంటి ఆలోచిస్తున్నారు, పదండి.
సరే ఓకే,
ఫాలో మీ.
దర్శకుడు వస్తున్నాడు, అందరూ దండం పెట్టండి, అందరూ దండం పెట్టండి. దర్శకుడు వస్తున్నాడు, సినిమా మొదలైపోతుంది, అందరూ దండం. డైరెక్టర్ గారు నమస్కారం అండి. నమస్కారం, రండి రండి రండి.
నమస్తే సార్.
నమస్కారం నమస్తే.
నమస్తే Good morning. Good morning.
ఇందులో
సార్, నా పేరు పవన్, డైరెక్టర్ని. తను శ్రీరామ్, హీరో.
బాగున్నాడు బాగున్నాడు, అచ్చు నాలుగు అందంగా ఉన్నాడు కదా.
Co director సత్య.
మరి అమ్మాయి ఏం చేస్తుంది?
ఈమె జానకి, స్క్రీన్ ప్లే రైటర్.
బాగుంది. అదే మీ కాంబినేషన్. అయితే ఇక కథలోకి వెళ్దాం.
వెళ్దాం పదండి.
ఎక్కడికి?
అదే వెళ్దామన్నా.
నేను చెప్పింది కథలోకి, గదిలోకి కాదు.
మా వాడికి కొంచెం స్పీడ్ ఎక్కువ సార్, కో డైరెక్టర్ కదా, ఇలా చెప్తే అలా
అలా అడ్డదిడ్డంగా పోతే అర్ధాంతరంగా పోతాడు. సర్లే, ఇంతకుముందు ఏం చేశారు?
ఇడ్లీ పూరి చేశాను సార్.
ఏ పొంగల్ దొరకలేదా? నేను అడిగింది ఇంతకుముందు ఏ సినిమా చేశారని. వీడు కొంచెం తింగరోళ్ళానే ఉన్నాడు.
కనిపెట్టినట్టున్నాడు.
ఇప్పుడు నేను కథ మొదలు పెడతా.
సార్, మీరు కథ చెప్పడం ఏంటి? ఆల్రెడీ మా దగ్గర ఉన్నాయి.
ఇప్పటికే మా దగ్గర నాలుగు కథలు రెడీగా ఉన్నాయి సార్, విత్ డైలాగ్ వెర్షన్.
అందులో మీకు ఒకటి అయితే కరెక్ట్ సరిపోతా సార్.
అంటే మీ పోటీ వాళ్ళు వచ్చి నలుగురు నాలుగు కథలు చెప్తే ఆ నాలుగు కథలు కలిపి ఒక కథ తయారు చేశా. చెప్తాను, బాగుంటే వాడుకోండి.
వాడుకోమంటే మొత్తం వాడేసుకోండి సార్.
నేను దీంతోనే చంపేస్తాను రై. సైలెంట్ కూర్చో. కథ మొదలు పెడతానే. చిమ్మ చీకటి, జోరును వర్షం. బ్రిటిష్ వాళ్ళు కట్టిన బ్రిడ్జి మీద నుంచి ఒక రైలు వస్తుంది. బ్రిడ్జి కూలిపోయింది, బోగిలు మొత్తం దాంట్లో పడిపోయింది. ముందు ఇంజను, చివరి భోగి, రెండు మాత్రమే మిగిలినాయి. పడిపోయిన భోగిల్లో వీళ్ళ పేరెంట్స్ మొత్తం టికెట్ పుచ్చుకున్నారు.
ఆ లాస్ట్ బోగిలో నేను ఈ ఆరుగురు మాత్రమే మిగిలాము. ఎలా ఉంది లైను? దీన్ని బట్టి కథలు వేసుకోండి.
ఇది కదేంటి సార్?
మరి అదే నా కథని స్క్రీన్ ప్లే రైటర్ కన్ఫ్యూజ్ అయిందంటే ఈ కథ నీకు ఎవ్వడు తప్పలేడు, నాతో సహా.
సార్ ఇంత పెద్ద కథ మీ మీద కుదురుతుందా?
నన్ను సెంటర్ పాయింట్ చేసుకుంటాడు, కథ మొత్తం నీ మీదే తీస్తాడులే. ఏమంటావు డైరెక్టర్?
సార్ ఇప్పటికిప్పుడంటే
మీరే కదా, మీరే కదా.
అబ్బా అబ్బా, నువ్వు నాకు తెగ నచ్చావయ్యా.
Thank you sir.
Title ఏంటి?
ఇంత మీ పేరేంటి?
ఆర్కే.
ఆర్కే అంటే?
ఆర్ అంటే రాత్రంతా, కే అంటే కౌగిలింత.
సార్ ఆర్కే మార్చేద్దాం సార్, బీకే అని పెడదాం.
బీకే అంటే
బృందావనంలో కృష్ణుడు. ఇదేమో title sir, R K tag line sir. గెట్లనా sir?
ఆహా, బృందావనంలో కృష్ణుడు, రాత్రంతా కౌగులింత. బాగుంది బాగుంది.
బాగున్నారా సార్? నిజంగా బాగున్నా?
టైటిల్ బాగుంది, ఇది బాగాలేదు. డైరెక్టర్ లోపల రావయ్యా, రావయ్యా, రా డైరెక్టర్.
సార్
ఇందా నేను షాకింగ్ ఫీల్ అయ్యావా? నేను కూడా షాకింగ్ ఫీల్ అయినాయా మిమ్మల్ని చూసి. ఇదిగో నా మాటిని ఆ ఆరుగురిని పెట్టి ఓ నాలుగు సీన్లు తీసి అర్జెంట్ నా చేతికి ఇచ్చి అది తీసుకెళ్ళి ఫైనాన్షియర్కి ఇస్తాను. వెంటనే మా సినిమా స్టార్ట్ అయిపోతాయా?
సార్ ఇప్పుడు సీన్స్ అంటే కష్టం సార్.
నేనేమన్నా ఆ టైప్ సినిమా తీద్దామన్నా అయ్య బాబోయ్,
సార్? అలా కాదు సార్, ఏదైనా సాంగ్ అయితే మేనేజ్ చేయొచ్చు.
సాంగో గింగో నా మీద స్టార్ట్ చేసి వాళ్ళ మీద ఫినిష్ చేయి. ఏమంటావు? నువ్వు ఇంకేం మాట్లాడకయ్యా, నువ్వు ఇంకేం మాట్లాడకు. ఇదిగో గోపికలు అందరూ లేకండి, మన సినిమా ఈ రోజే స్టార్ట్ అవుతుంది సాంగుతో. వాళ్ళిద్దరూ హీరో హీరోయిన్స్, ఇతను డైరెక్టరు ఎరగదీస్తాడు. ఇదిగో డైరెక్టర్, నువ్వు వెళ్ళి హీరో హీరోయిన్స్ తోటి మంచి షాట్ పెట్టుకో, నేను మా గోపికలతోటి మంచి సాంగ్ పెట్టుకొని స్టెప్ చేసుకుంటాను.
యా యా అవునవును, ఆ హీరో వెయిటింగ్లో ఉన్నాడు. యా
సార్ చెప్పండి, ఒక సినిమాతో ఇంత గొప్ప పేరు వచ్చింది, నెక్స్ట్ మీ కమిట్మెంట్స్ ఏంటి? ఏ ఏ మూవీస్ కమిట్ అయ్యారు?
ప్రస్తుతానికి ఇంకా ఏం కమిట్ అవ్వలేదు.
ఎటువంటి సినిమాలు చేద్దాం అనుకుంటున్నారు సార్?
హీరో హీరోయిన్ ఇన్వాల్వ్మెంట్, ఆడియన్స్కి ఎంటర్టైన్మెంట్, ప్రొడ్యూసర్కి benefit. This is my final
sir మీరు తీసింది మొదటి సినిమా అయినా అనుభవంతో ఆవిష్కరించిన సీన్స్ సాంగ్స్ గురించి అంతా మాట్లాడుకుంటున్నారు, దీని గురించి మీరేమంటారు?
సో ఇప్పుడు నేను చాలా హ్యాపీ మూమెంట్లో ఉన్నాను, దయచేసి దీన్ని ఎంజాయ్ చేయనివ్వండి, తర్వాత కలుద్దాం.
Sir, your film will be awesome.
Yeah.
What is your future planning? Who is your next hero?
లగండి.
What type of movie you are going to
లగండి లగండి
I have some plans.
లగండి మీరు లెగిస్తే మేము పని చేసుకుంటాం.
నువ్వేంటి ఇక్కడ? నువ్వా?
నేనే.
మరి వీళ్ళంతా ఏరే?
వాళ్ళు బయట వాళ్ళ పనిలో ఉన్నారు.
ఓ, ఇది కళ.
మీరు లెగిస్తే మా పని మేము చేసుకుంటాం. లెగండి.
అలా లేవడం చీపురు కట్ట తిరగే కళాదోళ రెండు తీరిపోతాయి యాదవకి.
ఇంతకీ చేసింది వన్ డే షూటు, అందులో వీడు తీసింది ఒక షాటు. నీ అబ్బ రాత్రి పగలు నిద్ర లేకుండా చేస్తున్నావు కదా. ఒక చాయ్ పట్టరా, గరం గరం చాయ్.
వేడిగా ఉండాలి రోయ్.
ఏంటయ్యా రోజు వచ్చి దుబ్బుతున్నావు?
సార్ సార్ అలా మాట్లాడకండి సార్, దయచేసి నేను చెప్పేది వినండి సార్. మీ కాళ్ళు పట్టుకుంటాను సార్, అన్నతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి సార్. సార్ Sir sir sir
అన్న బిజీగా ఉన్నాడయ్యా. వెళ్ళు.
ఏమండి రమేష్ గారు, వెళ్ళరండి.
వస్తున్నా.
ఆ డైరెక్టరు వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్లు ఎత్తట్లేదు, ఎక్కడున్నారో తెలియట్లేదు, ఏం చేస్తున్నారో అసలు తెలియట్లేదు. మీరేం చేస్తారంటే వాళ్ళు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ప్రతి మూమెంట్ నాకు తెలియాలి.
ఓకే అన్న, నాకు వదిలేయండి.
మీరు ఆ పనిలో ఉండండి. వెళ్ళండి.
హలో, మీ పేరేంటి? మిమ్మల్నే అండి, మీ పేరేంటో చెప్పండి. మీ లుక్స్ చాలా బాగున్నాయి.
ఇంతకీ మీ గొడవ ఏంటి?
మీరు ఫ్రీగా ఉంటే కలిసి కాఫీ తాగుదామని. జానకి, ఏ జానకి, జానకి ఆగు. జానకి, నువ్వేంటి ఇక్కడ?
ఎక్స్పెక్ట్ చేయలేదు కదా, ఏదో పని మీద చాలా బిజీగా ఉన్నట్టున్నావు.
అదేం లేదే,
నేనంతా చూసా.
బాగానే బతిమాలుతున్నట్టున్నావు.
ఆ పని అయిపోయాక రా.
ఆగు, మీ ఆడవాళ్ళకు దండం, మీతో పుట్టిన అనుమానాలకు మరో దండం. నేనేంటి అమ్మాయిలతో మాట్లాడటం ఏంటి? షూటింగ్లో తప్ప మరి అమ్మాయితో మాట్లాడిందే లేదు. ఎప్పుడు కెమెరా ముందే కదా, కొంచెం రియల్గా ట్రై చేద్దాం అనుకున్నాను, యాక్షన్ రియాక్షన్ ఎలా ఉంటాయో అని. ఇదిగో చూసాక రియాక్షను. పద బండెక్కు, ప్లీజ్ దండం పెడతా పద. పద్యానికి పద.
అరే ఏం ఆలోచిస్తున్నావురా?
ఏం లేదురా, సాంగ్కి లీడ్ సీన్ కనెక్ట్ కావట్లేదు, అదే ఆలోచిస్తున్నా.
అరే అందులో ఆలోచించడానికి ఉందిరా భాయ్, మన జానకి శ్రీరామ్ ఇద్దరున్నారు కదా, వాళ్ళు ఊహించుకో, గట్టాలు గట్టాలు తన్నుకొస్తుంది.
నువ్వేం ఆలోచిస్తున్నావు?
కదా నా పేరుకు ముందు గా నాలుగు అక్షరాలు ఎట్లా తీసేయాలా అని ఆలోచిస్తున్నారా?
ఏంటో అవి?
అసిస్టెంట్, సహాయక. అది తీసేస్తే డైరెక్టర్ అవుతారా? అదే తీయకపోతే ఇక సీన్ ఏం తీస్తా, డైరెక్టర్ ఏమవుతానో ఆలోచిస్తున్నా.
అందుకే ఇంకా ఇక్కడే ఉన్నావు.
నువ్వు ఇక్కడే ఉన్నావు, ఇక తీ.
ఏంటి శ్రీరామ్తో నువ్వు మరీ అంత క్లోజ్గా మూవ్ అవుతున్నావు అంటే ఆల్రెడీ నువ్వు.
ఏంటి హే, నీ ఆలోచనలు నా మీద రుద్దకే, ఎందుకంటే మా మధ్య ప్రేమ లేదు.
మరి
ఒకరినొకరు ఇష్టపడ్డామంతే.
అది ముదిరితేనే ఇది అయ్యేది. పాపం శ్రీరామ్.
అబ్బా నీకు దండం పెడతాను తల్లి, నా బంగారు చెల్లి. నీలా నేను ఆలోచించలేను. దయచేసి లేని ఐడియాస్ నాకు ఇవ్వకు ప్లీజ్, నన్ను వదిలే.
ఏ మార్నింగ్ డ్యూటీయా?
పడుకో.
కనీసం ఈ బిస్కెట్ అన్నా తినవే.
నాకు ఆకలిగా లేదు.
ఏమైంది?
ఇది మార్నింగ్ నుంచి ఏం తినట్లేదు.
అవునా? ఎందుకనరా?
మీరు మనీ కోసం బాధపడుతున్నారు కదా.
అవును.
మా ఫ్రెండ్ వేయమన్నాను, ఇంకా రాలేదు.
అవునా? వేయమన్నావు కదా, వస్తుంది. ఇవాళ కాకపోతే రేపు. అవును, నీ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండా బాయ్ ఫ్రెండా?
Girl friend.
Biscuit ఇదిగో పెడుతున్నా, తిను. ఇంకొంచెం ఇంకొంచెం. అది
అన్నా ఇదిగోన్నా సత్తిగాడు.
నమస్తే అన్నా.
మా కర్మలకు ఏడ్చిందిరా. మీ అందరూ చాలా బిజీ కదా, మీ డైరెక్టర్ ఫోన్ కూడా ఎత్తట్లా.
అది కాదన్నా.
ఏది కాదురా, మిమ్మల్ని నేను ముప్పొద్దులా మేపుతుంటే మీరెళ్ళి ఆర్కే జఫా గారి దగ్గర చేరుతారా? ముందు నా విషయం తేల్చమని చెప్పు. మంజే
అన్న ఫోన్ లేపుతలేడన్నా.
తీయడ్రా తీయడు. స్క్రీన్ ప్లేలు డైలాగులు రాసుకునే బ్యాచ్ కదా మీది. నువ్వు ఇక్కడి నుంచే ఫోన్ చేస్తున్నావని అడిగి తెలుసు, అర్థమైందా? రేపు రేపు సాయంత్రం లోపు మా డబ్బులు మాకు రాలేదనుకో, నీ బాడీలో మాకు కావాల్సిన పార్ట్ మేము తీసుకుంటాం. ఎలా? సిల్వర్ స్క్రీన్ శంకర్, ఇలా లేకపోతే రూపాయి కూడా ఇవ్వరండి. సినిమా ఏమనుకుంటున్నారు?
అరే ఆ శంకరన్న కొట్టుడు తిట్టుడు బెదిరించుడు చూస్తుంటే భయం అవుతుందిరా.
ఇప్పటికిప్పుడు అంత డబ్బు అంటే ఎక్కడి నుంచి తెచ్చి కడతాంరా? అయినా సడన్గా ఎందుకని సీరియస్ అయ్యాడు? అంటే ఆర్కే గారి దగ్గరికి వెళ్ళావానా? ఈడు తప్ప మనకి ఇంకెవరు లేరా ఏంటి?
నువ్వు ఇందాక ఫోన్ లిఫ్ట్ చేసి ఉంటే తెలుసుండేదిరా. నిజంగా భయం అవుతుందిరా.
రే
అరే చూడండి మీకోసం ఏం తీసుకొచ్చాను. రే ఏంట్రా నవ్వుతూ నవ్విస్తుండేవాడు ఇలా ఏడుపు మొహం పెట్టాడు, ఏమైంది?
అదే
శంకరన్న.
అర్థమైందిరా, ప్రతి ఒక్కడూ బెదిరించేయడమే. వాడి అవసరానికి వాడు మనకు అప్పిచ్చాడు. తీసుకున్న అప్పుకి నాలుగేళ్ల నుంచి వడ్డీ కడుతున్నాం. అసలు కంటే వడ్డీనే ఎక్కువ ముట్టింది వాడికి. మన అవసరం వాడికి ఎంత ఉందో వాడి అవసరం కూడా మనకు అంతే ఉంది. ఎందుకురా భయపడ్డాం? మనిషిని భయపెట్టేది భయం. ఆ భయానికే మనిషిని చూస్తే భయం రావాలి. భయపడుతూ ఎన్నాళ్ళు బతుకుతాంరా?
అది కాదురా, ఇప్పుడు అందరూ అలాగే ఉన్నారు.
ఉంటారురా, అందరూ అలాగే ఉంటారు. ముందు మనం ప్రతిదానికి భయపడ్డం, ప్రతి విషయాన్ని బయట పెట్టడం వల్ల అందరికీ అలసైపోతున్నాం. ముందు మనలో భయాన్ని బయటికి తీసేయాలి. ప్రతి ఒక్కడికో టైం నడుస్తుంది. ఇప్పుడు ఆ శంకర్ గాడికి నడుస్తుంది. వాడి విషయంలో మీరేం భయపడకండి, నేను డీల్ చేస్తాను, సరేనా?